Hi guys, welcome to my channel capturing wings. మేము ఇప్పుడు మూవీకి వెళ్తున్నాము. మధ్యాహ్నం 2:20 మూవీ. మేము 1:30కే బయలుదేరాము ఇంటి నుండి. అక్కడికి వెళ్ళేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఒక 20 మినిట్స్ ముందైతే ఉండాలి మాల్లో అని చెప్పి వెళ్తున్నాము. మేము ఇప్పుడు వెళ్ళేది డిఎస్ఎల్ మాల్కి. డిఎస్ఎల్ మాల్లో committee kurrollu మూవీ ఇది. ఈ మూవీకి నేను రివ్యూ అయితే చెప్తాను. మూవీ ఎలా ఉంది ఏంటి అన్నదంతా చెప్తాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇప్పుడు డిఎస్ఎల్ మాల్కి అయితే వచ్చేసాము. ఇది పార్కింగ్ ఏరియా. పార్కింగ్లో బైక్ పెట్టేసి మేము ఇప్పుడు పైనకి వెళ్ళాలి. ఇక్కడ వెళ్ళేటప్పుడు ఎట్లా వెళ్తాము ఏంటి అన్నది కరెక్ట్గా అసలు అర్థమే కాదు నాకైతే ఇప్పటి వరకు కూడా. ఎక్సలేటర్ అయితే ఎక్కాము, థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్ళాలి మేము. ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి లిఫ్ట్లో కూడా మళ్ళీ పైకి వెళ్ళాలి. చూడండి గైస్, డిఎస్ఎల్ మాల్లో మనకు చూడదగిన షాపులు ఎన్నో ఉన్నాయి. మనము ఎంత చూసినా కానీ అక్కడ ఇంకా తిరగలేదేంటా అన్నట్టుగా అనిపిస్తుంది. చూడండి, ఇక్కడ నిలబడి చూద్దాం మనం. ఇప్పుడు చుట్టూ అంతా చూపిస్తాను నేను, మీరు చూడండి. చూడండి ఎన్ని ఫ్లోర్లు ఉన్నాయి, ఫోర్త్ ఫ్లోర్ వరకు ఉన్నాయి. చూడండి, ఇది డిఎస్ఎల్ మాల్లో ఇదంతా చుట్టూ మనము తిరుక్కుంటూ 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 పైకి అయితే వచ్చేసాము. ఎక్స్లేటర్ చూడండి, అది ఎక్కి పైకి రావాలి. లిఫ్ట్ కూడా ఉంటుంది, కానీ చాలామంది దీనికే ప్రిఫరెన్స్ ఇస్తారు. చూడండి, దానిపైనే వస్తుంటారు. డిఎస్ఎల్ మాల్ అంటే మనకు అక్కడ దొరకని ఐటమ్ అన్నది ఉండదు, అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. కొద్దిగా కాస్ట్ ఎక్కువనో తక్కువనో కానీ అన్నీ అయితే దొరుకుతాయి. చూడండి, ఇది పైకప్పు. మనము మధ్యలో పైకప్పునైతే చూపిస్తున్నాను. సినీ పోలీస్. ఇప్పుడు మనము సినిమాకి లోపలికి ఎంట్రీ, ఇంకా థియేటర్లోకి ఎంట్రీ కాదు, సినిమా హాల్ దగ్గర అక్కడ చైర్స్ ఉంటాయి కదా, అక్కడ కూర్చోవడానికి ఎంట్రీ. మనం లోపలికి అయితే వెళ్తున్నాము. చూడండి, మనం ఇక్కడ అంతా చూసేసి కొద్దిసేపు ఇంకా టైం ఉంది, ఆ టైంలో ఏం చేయాలి అని వీడియో అయితే తీశాను. మీకు రివ్యూ ఇవ్వాలనే నేను అనుకున్నాను. అది సినిమా హాలు లోపలికి వెళ్తే చూడండి, ఇక్కడ ఈ ఏమేం సినిమాలు నడుస్తున్నాయో చూపిస్తున్నా. committee kurrollu 2:20 PM.
సినిమా అయితే ఎలా ఉంది అని ఎగ్జైటింగ్గా ఉంటుంది. ఇది మురారి పాత సినిమా కానీ ఇప్పుడు కూడా ఈ సినిమానైతే వేశారు ఇందులో ఈ థియేటర్లో. చూడండి ఏమేమి సినిమాలు ఉన్నాయి, ఏంటి, ఎప్పుడు ఏది స్టార్ట్ అవుతుంది అనేది అయితే చూడొచ్చు మనం. ఇక్కడ అన్ని పోస్టర్స్ అయితే పెట్టి ఉంచుతారు. హాయ్ మేం ఫ్రెండ్స్ అండి. ఇది సినిమా కూడా ఆగస్టు 15కు స్టార్ట్ అవుతుంది. ఆ సినిమా కూడా ఫ్రెండ్స్ అంటే చాలా బాగుంటుంది కదా. ఈ జనరేషన్లో ఫ్రెండ్స్ ఎలా ఉంటారు అన్నదైతే అంతా చూడాల్సిందే. చాలా బాగుంటుంది అనుకుంటున్నా ఆ సినిమా కూడా. రాయన్ ఎన్ని సినిమాలు ఉన్నాయో ఇందులో. ఇక్కడ క్యాంటీన్, మనము సినిమా మధ్యలో ఇంటర్వెల్లో బయటకు వస్తాం కదా, ఇది అయితే క్యాంటీన్. ఇక్కడ క్యాంటీన్లో అయితే అన్నీ దొరికేలాగానే ఉన్నాయి. ఏదైనా కాస్ట్ ఎక్కువనే ఉంటుంది ఇక్కడ. డిఎస్ఎల్ మాల్లో అయితే కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. సినీ పోలీస్ అంటే ఇది చాలా బ్రహ్మాండంగా ఉంది. అసలు ఎట్లా ఇది కట్టారు, ఇందులో ఎన్ని షాపింగ్స్ ఏంటి అన్నదైతే చాలా విచిత్రం అసలు. చూడండి కాస్ట్ అయితే అన్నీ ఎక్కువనే ఉన్నాయి. ఇప్పుడు మనము లోపలికైతే ఎంట్రీ అవుతున్నాము, లోపలికి వెళ్తున్నాము సినిమా హాల్లోకి. సినిమా చూపించడం అయితే కుదరదు కానీ చూడండి, నేనైతే ఇప్పుడు రివ్యూ అయితే చెప్పాలనుకుంటున్నాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా వినండి. ఈ మూవీకి డైరెక్టర్ ఏదు వంశీ. డైరెక్టర్ గారైతే ఏదు వంశీ గారు డైరెక్ట్ చేశారు ఈ మూవీని. ఇది మన చైల్డ్హుడ్ క్యారెక్టర్స్ అన్నీ ఇందులో ఏంటి ఏం కథ ఏంటి అన్నదంతా అయితే ఉంటుంది. మనము చిన్ననాటి రోజుల్లో ఏం చేశాము, ఏంటి, మనం ఎలా ఆడుకునే వాళ్ళం అప్పట్లో. ఇప్పుడు ఏంటి చిన్నపిల్లలందరూ ఫోన్ చూడడం, ఫోన్ చూడడం అదే అయిపోతుంది. మన చిన్ననాటి కాలంలో ఆడుకునే వాళ్ళు, ఇప్పుడు లేడీస్ అయితే ఎట్లా కచ్చుకాయలు, తొక్కుడు బిళ్ళ ఇటువంటివి ఆడుకునేవాళ్ళు. జెంట్స్ అయితే బయట షికార్లు అట్లా తిరిగేవాళ్ళు, సైకిల్ రెంట్కు తీసుకోవడము, సైకిల్ రెంట్కు తీసుకొని 1 రూపీకి 1 అవర్ సైకిల్ రెంట్కు అలా తిరగడము, అదంతా చిన్ననాటి జ్ఞాపకాలు అన్నీ అయితే ఉన్నాయి ఈ సినిమాలో.
మళ్ళీ వాళ్ళకి చిన్నగా ఉన్నప్పుడు ఎలా ఫ్రెండ్షిప్ చేశారు, 12 మంది అబ్బాయిలు మొత్తం కొత్త వాళ్ళే, అసలు హీరో హీరోయిన్స్ అన్నది అందరు కూడా న్యూ కొత్త వాళ్ళు అన్నట్టు, అందరినీ కొత్త వాళ్ళనే తీసుకున్నారు ఈ మూవీలోకి అయితే. 12 సంవత్సరాలకు ఒకసారి ఆ ఊర్లో జాతర అవుతుంది అన్నట్టు. అయితే వాళ్లకు 6 సంవత్సరాలు ఉన్నప్పుడు ఒకసారి జాతర అవుతుంది. పిల్లలందరికీ 6 సంవత్సరాలు అట్లా ఉన్నప్పుడు ఒకసారి జాతర అవుతుంది. ఆ జాతరలో చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. జాతర ఎలా జరుగుతుంది ఏంటి అన్నదంతా పెద్దవాళ్ళ దగ్గర అయితే తెలుసుకుంటారు. ఇప్పుడు మనకు ఎవరింట్లో వాళ్లకు టీవీ, అప్పట్లో ఒక్కింట్లోనే అందరు పోయి టీవీ చూసేవాళ్ళు. అట్లా ఈ సినిమాలో అది కూడా ఉంది. ఒకటే ఇంట్లోకి పోయి అందరు పిల్లలందరూ కూర్చొని టీవీ చూడడము. తిరిగి పిల్లలందరూ పెద్దవాళ్ళు అయిపోతారు. పిల్లలకి 18 సంవత్సరాలు వచ్చినప్పుడు మళ్ళీ జాతర స్టార్ట్ అవుతుంది అన్నట్టు వాళ్ళ ఊర్లో. జాతర స్టార్ట్ అయితే అప్పుడు ఏమవుతుంది, 18 సంవత్సరాలు వచ్చినప్పుడు వాళ్లకు ఇంటర్ అయిపోతుంది, ఎంసెట్ రాస్తారు. ఎంసెట్ రాసిన తర్వాత వాళ్లకు ఎంసెట్ రిజల్ట్స్ తెలిసినప్పుడు ఓసీ అనేసరికి వాళ్ళకి రిజర్వేషన్ ఉండదు, ఎక్కువ అంటే తక్కువ ర్యాంక్ వస్తేనే రిజర్వేషన్స్ అన్నది వాళ్ళు చెప్తారన్నట్టు. చెప్తే అప్పుడు అందులో పిల్లలకి గొడవలు అయిపోతాయి. రిజర్వేషన్ లేదు, రిజర్వేషన్ దానిపైనే పిల్లలందరికీ చాలా గొడవలు జరుగుతాయి. గొడవలు జరిగిన తర్వాత అప్పుడు అందరూ కొట్టుకొని విడిపోతారు. ఆ రిజర్వేషన్ తర్వాత జాతరలో చాలా కొట్టుకుంటారు. జాతర డిస్టర్బ్ అయిపోతుంది. ఒక ఫ్రెండు నదిలో గోదావరిలో పడి చనిపోతాడు. గోదావరిలో పడి చనిపోతాడు ఫ్రెండు. అప్పుడు అందరు డిస్టర్బ్ అయిపోయి అందరు ఎవరంతట్లా వాళ్ళు ఎవరు ఊరికి వాళ్ళు, అంటే ఊరికి కాదు, ఎవరు ఎక్కడ జాబ్ చేసుకోవాలా ఎక్కడ చదువుకోవాలా అన్న అందరూ విడిపోతారు. ఎక్కడ వాళ్ళు అక్కడ విడిపోతారు. మళ్ళీ 12 సంవత్సరాలకి మళ్ళీ ఊర్లో జాతరకి అందరు రావాలని చాటింపు వేస్తారు ఊర్లో. అందరు మళ్ళీ జాతరకైతే వస్తారు. జాతరకు వచ్చినప్పుడు ఆ అబ్బాయి, చనిపోయిన అబ్బాయి ఉంటాడు కదా, ఆ అబ్బాయిని గుర్తు చేసుకొని అయితే చాలా బాధపడతారు వాళ్ళందరూ కూడా. అబ్బాయిని పదే పదే గుర్తు చేసుకుంటారు, గోదావరిలో పడి చనిపోయిన అబ్బాయిని. ఈ మూవీ కూడా గోదావరి జిల్లాలో తీసిన మూవీయే. అంతా అక్కడ పల్లెటూరు చాలా బాగుంది ఊర్లో కూడా అంతా. అప్పుడు ఆ 12 సంవత్సరాలకు అక్కడ అది నైవేద్యం ఎత్తుకునే వాళ్ళు ఉండరు. ఆ అబ్బాయి వాళ్ళ నాన్ననే నైవేద్యం ఎత్తుకునేది. అతన్ని తీసుకురావడానికి చాలా ట్రై చేస్తారు. వాళ్ళ అందరు కలిసి అతని ఇంటికి వెళ్ళేసరికి అతను చాలా సంతోషపడతాడు. సంతోషపడి జాతరకు రావడానికైతే ఒప్పుకుంటాడు. లాస్ట్కు జాతరకైతే తీసుకొస్తారు. జాతరకు తీసుకొచ్చిన తర్వాత జాతర అయితే బ్రహ్మాండంగా ముగిసింది.
ఈ మూవీలో మూడు సార్ల జాతరనైతే చూయిస్తారు అక్కడ. మళ్ళీ ఎలక్షన్స్, బుజ్జి అని శివ అని ఇద్దరు ఎలక్షన్స్లో నిలబడతారు. కమిటీ కుర్రాళ్ళ తరపున శివ, గ్రామ పెద్దగా బుజ్జి అని ఇద్దరు నిలబడతారు. అందులో బుజ్జి గెలుస్తాడు, శివ ఓడిపోతాడు. ఇది సినిమా. చాలా బాగుంది సినిమా అయితే. మీరు చూడాల్సిన సినిమానే. మన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకోవాలంటే ఈ సినిమా కంపల్సరీ చూడాల్సిందే. మనకు అందులో కూర్చుంటే అసలు మనం కూడా చిన్న పిల్లల్లాగా అయిపోయినట్టుగా ఉంటుంది. చిన్ననాటి జ్ఞాపకాలు మనకు కూడా గుర్తొస్తున్నాయి ఆ సినిమా చూస్తుంటే. సినిమా చూసి చాలా ఎంజాయ్ చేయండి. మూవీ చూడడం మాత్రం మర్చిపోవద్దు. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.